మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మామిడి పండ్లంటే ఇష్టం లేని వారు దాదాపు ఉండరు. ఈ సీజన్లో ప్రతి ఒక్కరూ మామిడి పండ్లను ఆస్వాదిస్తారు. పండ్లలో రారాజుగా చెప్పుకునే మామిడి మన దేశానికి చెందినది. అంతేకాదు, ఇందులో అనేక పోషకాలు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ప్రపంచంలో మామిడి పండ్లను అత్యధికంగా తినే దేశం మన భారతదేశం. ప్రపంచమంతటా ఇప్పుడు మామిడి పండు తినటం పట్ల మక్కువ పెరిగింది. పొటాషియం పుష్కలంగా ఉండటం వల్ల రక్తపోటును సైతం నియంత్రించే శక్తి మామిడి పండుకు ఉంది. రక్తహీనతతో బాధపడేవారు, గర్భిణీ స్త్రీలు ఈ పండు తినటం చాలా మంచిది. మామిడి పండ్లను షుగర్ వ్యాధిగ్రస్తులు తినకపోవటమే మంచిది. బాగా తినాలని కోరిక ఉంటే మాత్రం డాక్టర్ సలహాపై తినొచ్చు. నిద్రలేమితో బాధపడేవారు రాత్రి పనుకునే ముందు ఒక మామిడి పండు తింటే చక్కని నిద్ర పడుతుందని నిపుణులు చెప్తున్నారు. మామిడి పండులోని గ్లూటామినిక్ ఆమ్లం అనే ప్రోటీన్ జ్ఞాపక శక్తిని, ఏకాగ్రతను పెంచుతుంది. మామిడి పండులోని బీటా కెరోటిన్ వృద్ధాప్యాన్ని దూరం చేస్తుంది. మామిడి పండులోని మాంజిఫెరిన్ శరీరంలోని అన్ని రకాల విష పదార్థాలను తొలగిస్తుంది. సంతాన ప్రాప్తికి మామిడి పండు రసంలో తేనె కలిపి ఈ సీజన్లో ఉదయం ప్రతిరోజు తాగితే సంతాన ప్రాప్తిని కలిగిస్తుందని నిపుణులు చెప్తున్నారు. మామిడి పండ్లలో విటమిన్ B1 ఉంటుంది. ఇది గుండె, నాడీ వ్యవస్థ, కండరాల వ్యవస్థ సక్రమంగా పనిచేయడానికి సహాయపడుతుంది. అంతేకాదు, మన శరీరానికి విటమిన్ B1 సరిగ్గా లభించకపోతే బెరీ బెరీ వ్యాధి వస్తుంది. మరియు ఇందులో విటమిన్ B2 కూడా ఉంటుంది. ఇది ఎర్ర రక్త కణాల ఉత్పత్తికి, శరీర ఎదుగుదలకి కీలక పాత్ర పోషిస్తుంది. కాబట్టి చిన్నపిల్లలకు మామిడి పండ్లు తినిపించటం చాలా మంచిది. మామిడి పండులో శరీరానికి క్యాన్సర్ రాకుండా కాపాడే యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఈ anti oxidants colon, breast, prostate cancer రాకుండా కాపాడతాయి. మామిడి పండులో ఉండే ఫైబర్, విటమిన్ సి మన శరీరంలోని LDLని అంటే చెడు కొలెస్ట్రాల్ను తొలగిస్తుంది. మామిడి పండ్లు తినటం వల్ల మొటిమలు రావు. అన్నింటికన్నా ముఖ్యంగా మామిడి పండులో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. ఇది కంటి ఆరోగ్యాన్ని పెంచి కంటి చూపును పెంచుతుంది మరియు కళ్ళు పొడిబారటాన్ని తగ్గిస్తుంది. రేచీకటిని దూరం చేస్తుంది. తరచూ మామిడి పండ్లు తింటుంటే రేచీకటి ఎప్పటికీ తలెత్తదు. అరుగుదల సమస్యలు ఉన్నవారు మామిడి పండ్లను తినటం వల్ల అరుగుదల శక్తిని పెంచుకోవచ్చు. అధిక ఎండల వల్ల వడదెబ్బ తగలకుండా మన శరీరానికి శక్తిని ఇస్తుంది. మామిడి పండులో ఉండే 25 రకాల carotenoids, vitamin C, vitamin A మన శరీర రోగనిరోధక శక్తిని పెంచుతుంది. మామిడి పండ్ల సీజన్లో వీటిని తింటే గుండె జబ్బులు రాకుండా మనల్ని కాపాడుతుంది. ఎనీమియాతో బాధపడే వారికి మామిడి పండులోని ఐరన్ ఎంతో మేలు చేస్తుంది. మామిడి పండు ఆడవారిలో నెలసరిలో ఇబ్బందులు తొలగిస్తుంది. స్త్రీలు ఎదుర్కొనే ఆరోగ్య సమస్యల్లో హార్మోన్లలో అసమానత ఒకటి.
మామిడి పండులో ఉండే విటమిన్ ఇ హార్మోన్ల సమస్యను తొలగిస్తుంది. ఈ సీజన్లో మామిడి పండును తింటే సంవత్సరానికి కావలసిన పోషకాలనిచ్చి కాలేయాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. మామిడి పండును ముక్కలుగా తినటం కన్నా రసం తీసి తినటం మంచిదని యునానీ వైద్యులు చెప్తుంటారు. మామిడి పండు శృంగార శక్తిని పెంచుతుంది. శృంగారంలో తలెత్తే సమస్యలను తొలగించి శృంగార ఆసక్తిని పెంచుతుంది. తాజా మామిడి పండ్లు తింటే ఈ ప్రయోజనాలు పొందవచ్చు. కానీ మొన్నటిదాకా కాల్షియం కార్బైడ్తో మాగబెట్టి మామిడి పండ్లను పండేలా చేసేవారు. ఇప్పుడు చైనా పౌడర్ ఉపయోగించి మామిడి పండ్లను మాగించి పండేలా చేసి మార్కెట్లో విచ్చలవిడిగా అమ్ముతున్నారు. ఇలాంటి మామిడి పండ్లు తింటే ఆరోగ్యం అట్టుంచి తీవ్ర అనారోగ్యాల బారిన పడటం ఖాయం. ఈ రోజుల్లో అంతుచిక్కని అనారోగ్య సమస్యలు రావటానికి ఇలాంటి రసాయనాలతో పండ్లను పండించటం వల్లే వస్తున్నాయి. తాజాగా మన తెలుగు రాష్ట్రాలలో అనేక చోట్ల నిషేధిత రసాయనాలు అంటే చైనా పౌడర్ను ఆహార నాణ్యత తనిఖీ అధికారుల దాడుల్లో పట్టుకోవటం అందరికీ తెలిసిందే. తాజా పండ్లు అని తెలిస్తేనే తినండి, లేకుంటే ఆ పండ్లు తినకండి. ఏముందులే అని తింటే అందులోని రసాయనాలు నిదానంగా మీ రోగనిరోధక శక్తిని దెబ్బతీస్తాయి. క్యాన్సర్ లాంటి ప్రమాదకర వ్యాధులు వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. ప్రజల ఆరోగ్యం మాకెందుకు అని వ్యాపారులు ఇలా రసాయనాలు వాడిన పండ్లను మార్కెట్లో విక్రయిస్తున్నారు. ఇలాంటి వారు దేశద్రోహుల కన్నా ప్రమాదం. మన ఆరోగ్యం తరువాతే ఏదైనా. ఇలాంటివి మీరు ఎక్కడైనా చూస్తే అధికారులకు సమాచారం ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.